జై గణేశ, జై జై గణేశ. అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ వీధిలో వెలిసి ఉన్న సంపత్ గణేష్ మందిరం వద్ద ఈరోజు సత్సంగం వారిచే భజన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోండి. జై గణేశ, జై జై గణేశ. గణేష్ మహారాజ్ కీ జై. జై గణేశ, జై జై గణేశ. ఓం శ్రీ గణేష్ మహారాజ్ కీ జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్ కీ జై.
ఆ పళని సుబ్రహ్మణ్య గజ్జల మోత, ఈ గంటల మోత. ఆ శబరి మణికంఠుని గజ్జల మోత, ఈ గంటల మోత. ఏడు కొండలెంకన్న గజ్జల మోత, ఈ గంటల మోత. ఆ గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత. ఎవరిది ఎవరిది గజ్జల మోత, ఈ గంటల మోత. ఆ భద్రాది రామయ్య గజ్జల మోత, ఈ గంటల మోత. కొండగట్టు అంజన్న గజ్జల మోత, ఈ గంటల మోత. యాదగిరి నరసింహుని గజ్జల మోత, ఈ గంటల మోత. శ్రీశైలం మల్లన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
జై గణేశ, జై జై గణేశ. కొప్పవరం గ్రామంలో, అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ఈరోజు గణపతి మందిరం దగ్గర సత్సంగం వారిచే గొప్ప భజన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా యూట్యూబ్ ఛానల్లో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ. జై గణేశ, జై జై గణేశ. ఓం శక్తి.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత. కొప్పవరం ముత్యాలమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత. కొలమూరు విజయదుర్గ గజ్జల మోత, ఈ గంటల మోత. కొప్పవరం సత్తమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత.